కొంతమంది ఇప్పటికీ ప్రార్థన రావటం లేదు. తండ్రి అయిన దేవునికి ప్రార్థించండి. అడ్రస్ ఎవరి పేరున అడగాలి? యేసుక్రీస్తు పేరున అడగాలి. కొంతమంది డైరెక్ట్ యేసు ప్రభువుకు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన తండ్రికి చేయాలి. ఎవరి పేరిట చేయాలి? యేసుక్రీస్తును అడ్రస్ చేస్తూ ప్రార్థన చేస్తున్నారు కొంతమంది. కొంతమంది తెలియక ప్రార్థనలు అంటుంటారు, ప్రభువా తండ్రి నీ రక్తం మా కొరకు కార్చావంటారు. రక్తం కార్చిన తండ్రి కాదు, ఎవరు? కుమారుడు. ఎప్పుడైతే ఈ మాట అంటామో ప్రార్థన ఎవరికి వెళుతుంది? ఎవరికి చేసినట్టు అవుతుంది? ప్రభువా నీ రక్తాన్ని మా కొరకు కార్చావు అనగానే నువ్వు టు అడ్రస్ యేసు ప్రభు చేసావు. అప్పుడు కింద ఏం రాస్తావు? యేసుక్రీస్తు ప్రార్థన చేస్తూ యేసునామాన్ని అడుగుతున్నావు అంటావు. తండ్రికి ప్రార్థన చేయి, యేసుక్రీస్తు నామాన అడుగు. యేసుక్రీస్తు మధ్యవర్తి కనుక మధ్యవర్తికి ప్రార్థన చేయకూడదు. తండ్రి నీ రక్తం మా కోసం కార్చావంటే తండ్రి కార్చాడా, యేసుక్రీస్తు కార్చాడా? రక్తాన్ని కార్చింది కుమారుడా తండ్రా? సో ప్రార్థనలో ఆ పదం వాడకూడదు.